అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం ఐం సరస్వత్యై నమః. ఈరోజు వసంత పంచమి సందర్భంగా ఈరోజు సంగంకి వచ్చి స్నానం చేయడం జరిగింది. నేను ఎలా ఉంటుందో అని మేము భయపడ్డాము, కానీ అంతగా ఏమీ లేదు ఇక్కడ, పర్వాలేదు. మంచిగా స్నానం చేసుకున్నాము, బయలుదేరబోతున్నాము. ఓం నమః శివాయ. సద్గురు పరబ్రహ్మణే నమః.
ఓం నమ శివాయ. Sanatana Devalayala Rajamargam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నది స్నానం చేయడం అంటే హిందువులు పుణ్యంగా భావిస్తారు. అలాంటిది మూడు నదుల త్రివేణి సంగమంలో స్నానం చేయడం అంటే మాటలా? 144 సంవత్సరాల తర్వాత జరిగే మహాకుంభమేళలో స్నానం చేయాలంటే ఈ జన్మలో మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం. ఇలాంటి అద్భుతాన్ని చూడటానికి, ఇందులో పుణ్యం స్నానం ఆచరించడానికి అదృష్టం చేసుకుని ఉండాలి. మన దేశంలో ఉన్న అఘోరాలు, నాగసాధువులు, బాబాలు, సన్యాసులు, యోగులు, తపస్సులు ఇలా అందరినీ ఒకే చోట చూడడం అదృష్టమైతే, అంతటి మహాత్ములు స్థానమాచరించిన ఈ పుణ్య నదులలో మనం కూడా స్నానం చేయడం ఎంతటి భాగ్యమో కదా. 45 రోజుల పాటు జరిగే ఈ మహాకుంభమేళ కార్యక్రమానికి ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ అనేక ముందస్తు చర్యలను చేపట్టింది. ఎందుకంటే ఇది మహాకుంభమేళ, దీనికి వచ్చే భక్తుల సంఖ్య కోట్లల్లో, లక్షల్లో ఉంటుందని ముందుగానే భావించి అనేక ముందు జాగ్రత్తలు తీసుకున్నారు. హిందుత్వం ఎంత గొప్పదో తెలిపేందుకు ఇదొక నిదర్శనం. నా దేశంలో సనాతన ధర్మం ఇంకా సజీవంగా ఉంది అనడానికి ఇదొక జీవన ప్రమాణం. ఈ నా హిందూ దేశంలో హిందువుగా పుట్టినందుకు గర్వించు, సనాతన ధర్మాన్ని ఆచరించు. మహాకుంభమేళాలో ఉచిత మెడికల్ క్యాంపులు, ఉచిత భోజన సౌకర్యాలు, ఉచిత మంచినీటి సౌకర్యాలు కూడా కల్పించారు. అలాగే కొన్ని చోట్ల టెంట్లు, గుడారాలు వేసి ఉచిత వసతి కూడా కల్పించారు. ఈ ఉచిత వసతి అనేది అక్కడ ఉన్న జనాన్ని బట్టి, ఆ ఫ్లోటింగ్ని బట్టి మారుతూ ఉండవచ్చు. ఇది తప్పకుండా గమనించగలరు. మరీ ముఖ్యంగా భక్తులకు మా ఛానల్ ద్వారా తెలియజేయాలనుకునే విషయం ఏంటంటే, ఇలాంటి మహత్తరమైన కార్యక్రమంలో లక్షల్లో కోట్లలో భక్తులు వస్తున్నారు. మీరు కూడా వెళ్ళిన అనేక జాగ్రత్తలు పాటించి సురక్షంగా గమ్యస్థానాలకి చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆ పరమశివుణ్ణి కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుంభమేళాకి మీరు ఎవరితో వెళ్ళాలనుకుంటున్నారో ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి.
ఈ సంఘంలో గంగాహారతి.